హలో అండి, నమస్తే. Welcome back to Aru's kitchen and vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి శనగల తాలింపు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు మనకు వీటిని చేయడానికి. మనకి ఈ శనగలు హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈ విధంగా పోపు వేసుకొని ఈవినింగ్ టైం చల్లచల్లని వాతావరణంలో ఇలా చేసుకొని తినండి, ఎంతో టేస్టీగా అనిపిస్తాయి మనకి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం కూడా వచ్చింది కదా, ఈ విధంగా చేసి దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు మనం. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ శనగలు చాలా మంచిది హెల్త్కి కూడా. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు శనగలను తీసుకున్నాను. ఇక్కడ మనం నల్ల శనగలను తీసుకుంటున్నాను. కావాలంటే మనం కాబూలి శనగ ఉంటుంది కదా, దాన్నైనా తీసుకోవచ్చు. ఈ విధంగా శనగలను తీసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ కాస్త వాటర్ని వేసుకొని వీటిని మూత పెట్టి ఒక 6-7 అవర్స్ వరకైనా నాననివ్వాలి. శనగలు మంచిగా నానితే మనకి బాగుంటాయి, తొందరగా ఉడికిపోతాయి. చూసారు కదా, 6-7 అవర్స్ తర్వాత చూసినట్లయితే మనకి ఇలా మంచిగా నానిపోయి ఉంటాయి. ఈ విధంగా నానిన ఈ శనగలని ఇప్పుడు మనం ఇందులో నుండి వాటర్ని తీసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో ఈ శనగలని వేసుకోవాలి. ఈ విధంగా ఈ నానబెట్టిన శనగలన్నింటినీ వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం తగినన్ని వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు శనగలకి నేను ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకున్నాను. కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం కుక్కర్కి మూత పెట్టుకొని మనం ప్రెషర్ పెట్టుకోవాలి. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు మనం స్టవ్ పైన హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 5 విజిల్స్ వచ్చే వరకు అలాగే ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే మనకి చూసారా, మంచిగా ఉడికిపోతాయి మనకి. ఈ విధంగా మనకి 5 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఒక 6-7 అవర్స్ నానబెట్టుకొని 5 విజిల్స్ పెట్టుకుంటే మనకి చూసారా మంచిగా నానిపోయి ఉడికిపోతాయి. ఈ విధంగా ఇలా ఉడికితే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఈ వీటిని ఇలాగే తీసుకొని ఒక జల్లీలో వేసుకున్నట్లయితే మనకి వాటర్ అంతా వెళ్ళిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. వాటర్ అంతా తీసేసుకొని ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకొని ఉడికించుకున్నాం కదా, డైరెక్ట్గా ఇలా తిన్నా కానీ చాలా బాగుంటాయి. పోపు వేసుకోకుండా డైరెక్ట్గా తినాలనుకున్నప్పుడు ఈ విధంగా తగినంత సాల్ట్ వేసుకొని ఉడికించి అలాగే కూడా తినొచ్చు. లేదు అంటే ఈ విధంగా పోపు వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. నేనైతే ఇందాక ఉడికించిన కుక్కర్ ఉంది కదా, దానినే పెట్టుకున్నాను. ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. ఇవి వేసుకొని కొంచెం మన కారానికి తగినట్టు ఒక 5-6 వరకు పచ్చిమిర్చిని వేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి పొడవుగా.
ఈ పచ్చిమిర్చి ఆనియన్ కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా కొంచెం తీసుకొని వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకును కూడా వేసుకున్న తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇది అంతా బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇవి బాగా వేగనివ్వాలి. ఈ ఆయిల్లో ఈ కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోనివ్వాలి. ఈ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంత బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న ఈ శనగలు ఉన్నాయి కదా, ఈ శనగలను వేసుకోవాలి. ఇలా శనగలన్నీ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ పోపు అంతా ఈ శనగలకి పట్టే విధంగా అంతా బాగా కలుపుకోవాలి. స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ కొంచెమే వేసుకున్నాం కదా, చూసుకొని ఏమైనా తక్కువగా అనిపిస్తే ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొంచెం వేసుకొని మళ్ళీ అంత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంత బాగా కలుపుకొని ఫైనల్గా ఇందులో కొంచెం ఒక చిటికెడు ఇంగువ వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది టేస్ట్. దానికోసం నేను కొంచెం ఇంగువ వేసుకున్నాను. ఈ ఇంగువ ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. ఇలా కొంచెం వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ senagala popu అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా చాలా బాగా పనికొస్తుంది. మనం ప్రసాదంగా పెట్టాలంటే ఇలా చేసుకోవచ్చు, లేదు స్నాక్స్ లాగా తినాలి అనుకుంటే ఇందులో ఇంకొంచెం హెల్తీగా తీసుకోవాలంటే కొంచెం ఫ్రై చేసినప్పుడు పోపు వేసినప్పుడు మనం క్యారెట్ని కూడా వేసుకోవచ్చు. కీరా, క్యారెట్ వీటిని కూడా వేసుకుంటే ఇంకొంచెం హెల్తీగా ఉంటుంది. చూసారు కదా senagala thalimpu ఏ విధంగా చేసుకున్నాము. మనం ఇక్కడ నల్ల శనగలను తీసుకొని చేసుకున్నాం కదా, కావాలంటే మనం దొడ్డు శనగలు, కాబూలీ శనగలు ఉంటాయి కదా, వాటిని అయినా చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో వీటిని మనం దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాం కదా, తొందరగా అయిపోవాలంటే ఇలాంటి ప్రసాదాలు చేసి పెట్టండి, ఈజీగా పని కూడా అయిపోతుంది. మనకి ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా తినాలన్నా ఈ విధంగా చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ శనగలు మనకు హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూసారు కదా మరి ఈ senagala thalimpu ఏ విధంగా చేశానో. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.